బావురు బిల్లి. అనగనగా ఒక రాజుకు ఏడుగురు కొడుకులు. పెద్దవారైన 6 మంది రాకుమారులకు వివాహాలు అయ్యాయి. చిన్నవాడికి ఎవరూ నచ్చలేదు. ఇలా ఉండగా చిన్న రాకుమారుడు వారి రాజ్యంలో ఒక మారుమూల పల్లెలో రైతులు వారి పొలాలను ఏవో జంతువులు పాడు చేస్తూ ఉన్నాయి అని రాజుకు ఫిర్యాదు చేయడం వల్ల రాజు ఆజ్ఞ ప్రకారం ఆ పల్లెకు వెళ్ళాడు. అక్కడనే ఉండి రాత్రిపూట వచ్చే నక్కలు, అడవి పందులు, ఎలుగుబంట్లు మొదలైన జంతువులను అడవిలోకి తరిమివేశాడు. ఆ సమయంలో ఒక రైతు కుమార్తె చాలా చక్కని చుక్క సుగుణవతి అయిన ఆమెను ప్రేమించి రాజ్యానికి తిరిగి వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పి వారిని ఒప్పించి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఇలా ఉండగా సుగుణవతి గర్భం ధరించింది. ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. సుగుణవతి తల్లిదండ్రులు వచ్చి ఆమెను పుట్టింటికి తీసుకుని వచ్చారు. అలా కొద్ది రోజుల తరువాత రైతులందరూ పొలాల వద్ద పనులు చేస్తూ ఉన్నారు. సుగుణవతి తల్లి రైతులకు భోజనం తెస్తూ ఉంటే సుగుణవతి కూడా తల్లితో పాటు వచ్చింది. అందరూ భోజనం తిని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో సుగుణవతికి కడుపు నొప్పి వచ్చింది. అక్కడ ఉన్న ఆడవారు అందరూ కలిసి ఆమెకు ఎంతో సహాయం చేశారు. సుగుణవతికి అక్కడే ఒక బాబు పుట్టాడు. అందరూ ఎంతో సంతోషించారు. అక్కడే ఒక చెట్టుకు ఊయల కట్టి బాబును ఉంచారు. వారి ఊరు దూరంగా ఉండడం వల్ల సుగుణవతిని అక్కడే ఉంచారు. ఇలా సాయంత్రం చీకటి పడుతుండగా అడవి దగ్గరగా ఉండడం వల్ల జంతువుల అరుపులు, పక్షుల కూతలు వినపడుతూ ఉన్నాయి. రైతులందరూ వెంటనే పనులు ఆపి రేపు వద్దాం అని వేగంగా ఇళ్లకు వెళుతూ ఉన్నారు. సుగుణ, సుగుణ తల్లి తండ్రి కూడా రైతులతో కలిసి వేగంగా వెళ్ళిపోయారు. ఊయలలో ఉన్న బిడ్డను వారు మరిచిపోయారు. ఊయలలో ఉన్న బిడ్డ నిద్రలేచి ఏడ్వసాగాడు. అప్పుడు అక్కడికి వచ్చిన బావురు బిల్లి అని ఒక మరుగుజ్జు ఆ బిడ్డను ఎత్తుకుని అడవిలో ఉన్న ఒక చెట్టు త్వరలోకి తీసుకుని వెళ్ళి బిడ్డను అక్కడ పడుకోబెట్టింది. తరువాత అడవి జంతువుల పాలు తెచ్చి ఆ బిడ్డకు తాపింది. బిడ్డను మరిచిపోయిన రైతు దంపతులు సుగుణ మధ్యత్రోవలోకి వెళ్ళిన తరువాత బాబు గుర్తుకు వచ్చి అందరూ తిరిగి వచ్చి వెతికారు. ఊయలలో బాబు లేడు. వెంటనే అందరూ క్రూర జంతువులు బాబును ఏమైనా చేశాయో ఏమో అని దుఃఖించి తిరిగి వెళ్ళిపోయారు. ఇదంతా బావురు బిల్లి చూసింది. తిరిగి వెళ్ళి బాబుకు పాలు పట్టించి పెంచుకుంటూ ఉంది. ఇలా రోజులు గడిచిపోయాయి. బావురు బిల్లి బాబును ఎంతో ప్రేమగా పెంచుకుంటూ ఉంది.
తరువాత సుగుణవతి అత్తవారి ఇంటికి వెళ్ళిపోయింది. సుగుణకు ఇంకా పిల్లలు పుట్టలేదు. ఇది ఇలా ఉండగా బావురు బిల్లికి అనారోగ్యంగా అనిపించి బాబుకు ఆహారం ఎలా పెట్టాలో తెలియక బాబుని పిలిచి, నాయనా, నేను ముసలిదాన్ని అయ్యాను, పనులు చేయలేకపోతున్నాను, నువ్వెలాగైనా దూరంగా ఉన్న నగరంలోకి వెళ్ళి ఏదైనా తిను అంది. అప్పుడు బాబు, అమ్మ నాకు తెలియదు అన్నాడు. అప్పుడు బావురు బిల్లి, నాయనా, నేను మీ అమ్మను కాను, నీవు పొలాలలో దొరికావు. ఆ రోజు రైతులు మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. అది ఏమిటంటే, నేను చెప్పినట్లు చెబుతూ ఇల్లు ఇల్లు తిరుగుతూ భిక్షం తీసుకురా అని బాబుకు. ఒక రాజుకు ఏడుగురు కొడుకులు, కడుగొట్టమ్మ మాయమ్మ, కంది చేలో నీరాడి, బావురు బిల్లి నన్ను పెంచే బాలాభిక్షం పెట్టండమ్మ అని పాట నేర్పించి పంపించింది. బాబు బావురు బిల్లి చెప్పినట్లు నగరంలో ప్రతి ఇంటి ముందర నిలబడి ఈ విధంగా పాడుతూ వారు ఇచ్చింది తీసుకుని వెళ్ళేవాడు. ఇలా ఒకరోజు బాలుడు రాజు కోట వద్దకు వచ్చి అక్కడ ఉన్న చెలికత్తెల దగ్గర ఒక రాజుకు ఏడుగురు కొడుకులు, కడుగొట్టమ్మ మాయమ్మ, కందిచేలో నీరాడే, బావురు బిల్లి ననిపెంచే బాలాభిక్షం పెట్టండమ్మ అని పాట పాడుతూ అడగసాగాడు. అప్పుడు అక్కడ ఉన్న చిన్నరాణి చెలికెత్తే ఈ పాట విని బాలుడిని పరీక్షగా చూసింది. ఆ బాలుడిలో చిన్న రాజకుమారుడి పోలికలు కొట్టొచ్చినట్లు కనిపించాయి. చిన్న రాజకుమారుడి కుమారుడు తప్పిపోయిన విషయం గుర్తుకు వచ్చి బాలుడిని పట్టుకుని కోటలోనికి తీసుకువెళ్ళింది. అక్కడ ఉన్న రాజదంపతులు, రాజకుమారులు, రాణులు అందరూ వచ్చి ఆ బాలుడిని చూసి ఈ బాలుడు వారి వంశపు రాకుమారుడే అని నిర్ణయించారు. సుగుణవతిని పిలిపించారు. బాలుడు పోయినప్పటి నుంచి సుగుణవతి దిగులుతో బాగా చిక్కిపోయి ఉంది. అక్కడకు వచ్చి బాలుడిని చూసి గుర్తుపట్టింది. ఈ బాబు నా బాబే అంది. బాలుడిని ఎత్తుకుని సంతోషపడింది. తరువాత అందరూ రాకుమారుడు దొరికినందుకు నగరమంతా పండుగ చేసుకున్నారు. బాబు వెనకే వచ్చి ఇదంతా దూరం నుంచి చూసిన బావురు బిల్లి బాబుకు తల్లిదండ్రులు దొరికినందుకు సంతోషించి ఆనందంగా అడవిలోకి వెళ్ళిపోయింది.